నేను కన్యస్వామిని, కన్యస్వామి గుర్తుగా బాణం. సో ఇది మా అక్క కట్టింది. నేను శబరిమల వచ్చాను. శబరిమలలో శరంగుత్తిలో నేను ఈ బాణాన్ని కడుతున్నాను. ప్రస్తుతానికి నేను కన్యస్వామిని. ఈ బాణంతో కన్యస్వామి వ్రతం అయిపోయి నెక్స్ట్ మరలా మరలా భగవంతుడు నాకు ఆ అనుగ్రహం ఇవ్వాలి. ప్రతి సంవత్సరం మాలేసుకొని స్వామి సన్నిధిలో గడపాలని కోరుకుంటూ ఈ బాణాన్ని ఇక్కడ కడుతున్నాను. పాస్ పెట్టండి, పాస్ చేయండి. పాటుగా ఈ శరణగుత్తి కూడా బాణం శరణగుత్తి. ఈ బాణం నా మెడలోని ఆల్మోస్ట్ ఒక 10 డేస్ పూజలు అందుకుంది. ఇది ఈ రోజు పూజలు అందుకుంది. ఇది అందరి సమక్షంలో, గురువుగారి సమక్షంలో ఈ రోజు నేను శరణగుత్తిలో కడుతున్నాను. గురుస్వామి బ్లెస్ చేయండి. స్వామి శరణం. బ్లెస్ చేయండి సార్. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. భగవంతుడు నాకు
సహా ఏంది సహా ఏంది మనకి
ప్రతి సంవత్సరం భగవంతుడు నాకు అనుగ్రహాన్ని ఇచ్చి స్వామివారి సన్నిధిలోకి నన్ను అనుమతించవలసిందిగా కోరుకుంటూ నేను మీ వెంకట్, తంగేళ్ల గోత్రం, బసవ పున్నయ్య సన్నా బసవయ్య.
రా, మంచి మంచిగా వస్తుంది లైటింగ్.
ఆగండి ఆగండి. చూడండి, ఓకేనా? ఓం శ్రీ స్వామి మళ్ళీ మళ్ళీ రాదు అవకాశం. తెచ్చండి. ఓం శ్రీ స్వామి తెచ్చండి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి కొడతాం. తెచ్చండి, తెచ్చండి
మన ఆడికి పోదాం.
శ్రీ స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.
ఆగా ఇటు తిరుగు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
కట్టు.
ఓం శ్రీ స్వామి. అక్క, నువ్వు కట్టిన ఈ బాణాన్ని స్వామివారి సమర్పిస్తున్నాను నేను. జన్మ జన్మలకి నీకు తమ్ముడుగా పుట్టాలి. నీ రుణం నేను తీర్చుకోలేనిది. నువ్వు అక్కవు కాదు, నాకు తల్లి. నీ గుర్తుగా నేను స్వామివారిని వేడుకుంటూ గొలపల శిరోమణి శ్రీనివాసరావు. Thank you. మంచివారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
కట్టండి, చూసుకుంటూ కట్టండి. ఆయన ఎట్లా చూసుకుంటూ కట్టండి, మీరు కూడా అలానే.
కట్టండి. ఇది ఇక్కడ కాదు స్వామి, అక్కడ కట్టాను. ఇక్కడ శరణ్ గుర్తులో నా బాణాన్ని కడుతున్నాను. ఈ రోజుతో నేను కన్యస్వామిని కాదు, నా వ్రతం కంప్లీట్ అయిపోయింది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
శరణం. ఇటు చూడు.
ఓం కిరాత శాస్త్ర నమో నమః. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం జనవరి 14న మాలికా పురోత్తమ్మ ఏనుగు మీద వాహనంతో ఊరేగింపుగా వచ్చి ఇక్కడ చూస్తుంది. ఇక్కడ ఎలాంటి బాణాలు లేకుంటే అప్పుడు స్వామివారు తను వివాహం చేసుకుంటుంది. ఏదైనా ఒక బాణం ఉంటే అప్పుడు కన్యస్వామి వచ్చారన్న గుర్తుతో తను పెళ్లి చేసుకోదు. మరలా నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేస్తూ బాధగా తిరిగి వెళ్ళిపోతుంది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం.
మీరు తీయకూడదు కొద్దిగా.
పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామివారికి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం వచ్చిన బాణాలు. ఈ సంవత్సరం వచ్చిన కన్యస్వాముల లిస్ట్ అంతా కూడా ఇవన్నీ కూడా కన్యస్వాములకు గుర్తుగా కట్టింది. శరణమయ్యప్ప శ్రీ స్వామి.